Hello all, welcome to our channel. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ life coach and motivational trainer Vijay Jakoch గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడేద్దాం. సార్ నమస్తే sir.
Thank you thank you.
A parents అయినా కూడా వాళ్ళ పిల్లలు మంచి ప్రయోజకులు అవ్వాలి, మంచి ఉన్నత స్థాయిలోనే ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు.
Yes
సో టెక్నికల్గా చూస్తే మరి ఇక్కడ చాలా వరకు యూత్ ప్రజెంట్ మనం చూస్తున్నాం, స్టైల్గా సిగరెట్లు తాగుతున్నారు, అమ్మాయిల వెనక తిరుగుతున్నారు, మందు తాగుతూ ఉన్నారు.
yes
అంటే ఎక్కడ తప్పు జరుగుతుంది? పేరెంట్స్ అనుకున్నట్లు వాళ్ళు పిల్లలకి టైం ఇవ్వట్లేదా, లేదంటే are they running behind money, లేదంటే వీళ్ళు ఎక్కువగా సినిమాలు చూసి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారా? మొత్తానికి పేరెంట్స్ అనుకున్న దారిలో అయితే పిల్లలు రావట్లేదు.
yes.
తప్పు ఎక్కడ జరుగుతుందంటారు మీ ప్రకారంగా?
See actually చెప్పాలంటే ఇప్పుడు సో మెనీ థింగ్స్ ఉంటాయి మనకు, సొసైటీ కావచ్చు, ఇది కావచ్చు. కానీ పేరెంట్స్ ఎప్పుడైతే పిల్లలకి మీద కొంచెం కాన్సన్ట్రేటెడ్గా ఆలోచించి చిన్నప్పటి నుంచి ఏదైనా కూడా మనకు విత్తనం నుంచి వెళ్ళే ఉంటుంది, మన సామెత ఉంటుంది, మొక్కే మానంది మానే వంకుతుంది అని.
అవును అవును
సో పిల్లల్ని చిన్నప్పటి నుంచి మనం ఎంత టైం ఇస్తున్నాం, వాళ్ళని ఎలా పెంచుతున్నాం. మన చిన్నప్పుడు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్తే మన పేరెంట్స్ అబ్జర్వేషన్ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యేది. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఉన్న పేరెంట్స్ ఎలా వెళ్తున్నారంటే వర్క్లో ఫీల్ అవుతున్నారు. For example morning eight o'clock school అనుకోండి, I will example చెప్తున్నా నేను.
ఓకే.
మార్నింగ్ సిక్స్ నుంచి పిల్లల్ని చెప్తుంటారు, ఫస్ట్ ముద్దు పేరుతో పిలుస్తారు, నాన్న చిన్న కన్నా అని. హాఫ్ అన్ అవర్ లేవడు, సిక్స్ థర్టీ అయిపోతుంది, ఆడ రన్ అవుతుంటుంది టైం,
అవును.
కొంచెం లాంగ్వేజ్ మారుతుంటుంది, సెవెన్ అవుతుంది, ఇంకా లాంగ్వేజ్ మారుతుంది, టక్న లేపేస్తారు ఇట్లా తీసేసి. వాళ్ళకి ఏంటంటే అన్ని అదే ఆర్టిఫిషియల్గా పళ్ళు తోమినామా అంటే తోమినాం, ఫేస్ కడిగినా అంటే కడిగేసినాం, స్నానం చేసినా అంటే చేసినాం. వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి, ఎయిట్ ఓ క్లాక్కి బస్సులో పడేయాలి, that's it. ఆ డే క్లోజ్ అయిపోతుంది. అది వర్క్లా చేస్తున్నారా, ఒక రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతున్నారా? ఒక రెస్పాన్సిబిలిటీ అనేది అనుకుంటే అంటే వాళ్ళు హ్యాపీగా వాళ్ళతో లేపి, వాళ్ళతో ప్యాంపరింగ్ కావచ్చు, ప్రేమ కావచ్చు, వాత్సల్యం చూపించి లేపి ఒక రెస్పాన్స్. ఆడికి వెళ్ళినాక పిల్లలు కూడా ఇప్పుడు వాళ్ళు పంపించారు, ఓకే, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందో తెలియదు కదా. ఇప్పుడు నువ్వు ఇంత డిస్టర్బ్ మైండ్ సెట్తో లేప తీసుకెళ్ళి అలా పడేసావు, ఆడికి వెళ్ళి ఏం చదువుతాడు?
అవును, కష్టం.
కష్టం కదా. వాడు ఏం నేర్చుకుంటాడు, ఏం నేర్చుకోడు. అదే మీరు ఒక మంచి రెస్పాన్సిబుల్ మదర్ కానీ ఫాదర్ లాగా పొద్దున్నే లేపి వాళ్ళతో రెడీ చేయించి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని, ఈ రోజులలో ఏమైందంటే ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయినా కూడా పిల్లలకి తినిపిస్తున్నారు. ఏంటంటే కింద పడేస్తారు, పడేని let them
yes, తప్పు చేస్తేనే ఎవరన్నా నేర్చుకుంటారు.
నేర్చుకుంటారు కదా.
అవును
ఎప్పుడైనా కూడా పిల్లల మెంటాలిటీ చూడండి, లెర్నింగ్ బై డూయింగ్ అంటారు. మనం ఏది చేస్తామో అది చేస్తారు, రెసిప్రోకల్ అన్నట్టు.
అవును
మనల్ని చూసి అలవాటు, మనలా మాట్లాడుతుంటారు, మనలా చేస్తుంటారు. ఇప్పుడు ఫస్ట్ టీచర్స్ ఎవరు? పేరెంట్సే, అవునా కదా?
అవును
కానీ ఆ పేరెంట్సే చిన్నప్పటి నుంచే ఉండట్లేదు. ఈ రోజులలో ఏమైపోయింది, ఒకప్పుడు అంటే మనకి మంచి ఉమ్మడి ఫ్యామిలీస్ ఉండే, తాతయ్యనో అమ్మమ్మనో ఇంకా పెద్దమ్మనో వీళ్ళందరూ ఎవరెవరు పట్టించుకునే వాళ్ళు. ఇప్పుడు ఐకానిక్ ఫ్యామిలీస్ అయిపోయినాయి, న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి. ఇంట్లో మేడ్స్ని ఇచ్చేసి వెళ్తున్నాం. రీసెంట్గా మీరు చూసే చెక్కలు తిరిగింది చాలా వాట్సాప్లో, పంజగుట్ల ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ మేడికి అప్పచెప్పి వెళ్ళిపోవడం ఆఫీస్కి, six months baby feeding just పాల డబ్బాలు రెండు పెట్టడం వెళ్ళిపోవడం అన్నట్టు.
okay.
సో ఒక అమ్మాయి నల్లగా అవుతుంది, వీళ్ళు వచ్చారు చూసారు, మంచి సొఫిస్టికేటెడ్ ఫ్యామిలీ, తెల్ల ఉన్న అమ్మాయి డైలీ ఏంది ఇట్లా అయిపోతుందని అంటే, ఏమో అమ్మ తినట్లేదు తాగట్లేదు అని ఏదో చెప్తుంది. ఒకరోజు అన్ఎక్స్పెక్టెడ్ వాళ్ళ ఫ్రెండ్, నేను ఇట్లా పంజగుట్ట చౌరస్లో మీ పాప కనబడుతుంది నాకు, ఎవరో అమ్మాయి ఎత్తుకుని తిరుగుతుంది అది అని అంటే డౌట్ వచ్చింది వీళ్ళకి.
హ్మ్.
సీసీ ఫుటేజ్ పెట్టారు, సీసీ కెమెరా పెట్టారు అన్నట్టు. టూ త్రీ డేస్ చూసారు. వీళ్ళు వెళ్ళడంతోనే వాళ్ళు బిచ్చగాళ్ళకి అమ్మేస్తుంది ఆ పాపని.
అయ్యో! ఆ!
ఈ లైవ్గా జరిగింది, చాలా తిరిగింది ఒక వన్ ఇయర్ బ్యాక్.
ఓకే.
ఆమె అడిగితే ఏంటంటే వాళ్ళకి రోజుకు వెయ్యి రూపాయలకి రెంట్కి ఇస్తుంది అన్నట్టు ఆ పాపను. అంటే ఎంత దరిద్రం చూడండి, సిక్స్ మంత్స్ బేబీ, ఇద్దరు మంచి ఎంప్లాయీస్, టైం ఇవ్వలేకపోతున్నారు.
అచ్చా! హ్మ్.
అంటే వాళ్ళు పెద్దగైనాక ఏమైపోతారు? ఎవరు తప్పుంది ఇక్కడ? రీజన్ ఎవరిది?
<chuckles> పేరెంట్స్‌దే.
పేరెంట్సే కదా.
పేరెంట్స్‌దే.
సి అట్లా పెరుగుతూ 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 ఏమైతుంది, ఒక ఇన్ లోన్లీనెస్ క్రియేట్ అయిపోతుంది వాళ్ళలో కూడా. ఇప్పుడు మీరు అన్నట్టు యూత్ విషయానికి వద్దాం. ఎప్పుడైనా కూడా ఒక మన మన ఇండియన్ కల్చర్ ఎలా ఉంటుందంటే, ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ పెద్దగా అయినాక మావాడు పెద్దగా అయిపోయిన అన్నీ చూసుకుంటారు అనేస్తారు, ధీమా చెప్పేస్తారు. But parent is parent always. ఢిల్లీకి రాజైన తల్లి కొడుకు అంటారు కదా.
అవునవును.
సో ఎప్పుడైనా కూడా ఎలా ఉండాలంటే పేరెంట్ ఇలా ఆపోజిట్ సెక్స్ అట్రాక్షన్స్ ఎక్కువ ఉండాలి. తల్లి అయితే కొడుకుతో ఎక్కువ ప్రేమగా ఉండాలి, తల్లి అమ్మాయి అయితే తండ్రితో ఉండాలి.
అవును.
కానీ మన ఇళ్ళల్లో ఏంటంటే ఒక అమ్మాయి పెద్దగా ఏంటంటే తండ్రితో కూడా ఉండడానికి చూడలేని సమాజం అనేది. కానీ అలా ఉండకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే అమ్మాయికి తండ్రికి ఒక బాండింగ్, ఆ టచ్, ఆ ఫీల్ తెలిసినప్పుడు ఏంటంటే బయటికి వెళ్ళినప్పుడు కూడా ఏ వ్యక్తితో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అన్నోన్ వ్యక్తితో పరిచయం అయినప్పుడు ఆ టచ్ చూస్తే ఆమెకి ఏదో తెలియని అనుభూతి కలుగుతుంది.
ఓకే.
అదే డైలీ వాళ్ళ ఫాదర్ని హగ్ చేసుకోవడం కానీ కిస్ చేయడం కానీ చేసిందనుకో అదే కొత్తగా అనిపించదు,
Yes. సో, గుడ్ టచ్ ఏది, బ్యాడ్ టచ్ ఏది తెలియాలి వాళ్ళకి.
తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఒక ఫాదర్తో డైలీ ఆ కంపెనీ చేసినప్పుడు ఆమెకు తెలుస్తుంది. ఇప్పుడు ఒక ఫ్రెండ్ ఫ్రెండ్ లానే ట్రీట్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ అబ్బాయి కూడా అంతే, ఒక అమ్మాయిని ఎప్పుడైనా టచ్ చేసినప్పుడు అరే నా తల్లిని లాగానే టచ్ చేస్తున్నా కానీ ఒక బ్యాడ్ ఇంటెన్షన్కి నైంటీ పర్సెంట్ ఎవరు బ్యాడ్ ఇంటెన్షన్లకు వెళ్ళరు. మేబీ ఆ తాగడం ఇంకా సమ్ ఇదర్ యాక్టివిటీస్ వల్ల వాళ్ళు ఏదైనా తప్పు చేయడానికి వెళ్తారేమో కావచ్చు. కానీ ఒక తల్లితో డైలీ బిహేవ్ చేసే వాళ్ళు డెఫినెట్లీ ఇంకో అమ్మాయిని చూస్తే ఆ ఆలోచనలో చూడలేరు. ఎందుకంటే డైలీ తల్లితో ఉంటున్నాడు కదా తను.
అవును. అవును.
తల్లి ఎవ్రీడే ఒక పెద్ద అబ్బాయిని దగ్గర తీసుకుని ముద్దు పెట్టి పంపేయండి బయటికి, అటు అదే ఫ్రెష్నెస్తో వెళ్తాడు, అదే మైండ్ సెట్తో వెళ్తాడు. ఎంత మంచి అమ్మాయి, ఎంత మంచి అందగత్తె కనబడ్డా కూడా మన మైండ్లెస్ రాదు. ఎందుకంటే ఇక్కడ ఆ తల్లి ఆ ఫీలింగ్ ఇస్తుంది కదా ప్రేమ. చాలా మందికి లవ్ అంటే ఏమనుకుంటాం, ఇద్దరు యంగ్స్టర్స్ మధ్యలో ఉన్నదే లవ్ అనుకుంటాం.
అవును.
తల్లి కూతుర్ల మధ్య లవ్ కదా, తండ్రి కూతుర్ల మధ్య లవ్ కదా, మన అమ్మ నాన్నలు పెంచింది మన ప్రేమతో కదా. బట్ when the love అనే వరకు ఏమొస్తుంది మన ఐడెంటిటీ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పోయే అమ్మాయిని for example I love you అంటే తీసుకుని కొట్టేస్తారు.
అవును.
ఆ ప్రేమతో చెప్పినా కూడా కాదు కదా.
<chuckles> అవును.
మనం మనం లవ్ అనే దాన్ని ఎలా చూస్తున్నాం అంటే మనం పర్స్పెక్షన్ అనేది ఎలా మారిపోయిందంటే ఒక తప్పుడు పదంలా మారిపోయింది.
హ్మ్. హ్మ్.
ఒక అమ్మాయి అబ్బాయి మధ్యలో జరిగేది మాత్రమే ప్రేమ, మిగతా ఎవరి మధ్యలో జరిగింది ప్రేమ కాదు అది, అంతే కదా.
హ్మ్.
సో ఇదన్నీ ఎక్కడ జరుగుతున్నాయి అంటే చిన్నప్పటి నుంచి వెళ్ళి ఎథికల్ వాల్యూస్ పెంచడం, పేరెంట్స్ టైం ఇవ్వకపోవడం వల్ల వీళ్ళు బయటికి వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ ఏదైతే ఉందో అది గుడ్ ఆఫ్ బ్యాడే కాదు. ఇప్పుడు చాలా చిన్న పిల్లలు కూడా రీసెంట్లీ ఒక పాపకి ఇంటర్ అంటే కౌన్సిలింగ్ చేయడానికి పేరెంట్స్ పిలిస్తే వాళ్ళిద్దరు మంచి వెల్ డిగ్నిఫైడ్ ఫ్యామిలీ.
హ్మ్.
కాంప్లైంట్ ఏంటంటే పాప మాతో మాట్లాడట్లేదు, లోన్లీగా ఉంటుంది, మేము వచ్చుడుదాని రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటుంది, సింగిల్ పే పాప.
ఓకే.
వెళ్ళి మాట్లాడితే పాపను కొంచెం నా ట్రాన్స్లోకి తీసుకొచ్చి చెప్ అడగంగా అడగంగా తనకు ట్రస్ట్ బిల్డ్ అయిన తర్వాత తను చెప్పింది అంటే just thirteen years baby dating చేస్తుంది ఒక అబ్బాయితో.
హ్మ్.
సో అమ్మాయిని అడిగితే ఏంటంటే మా ఇద్దరు పేరెంట్స్ నేను వీక్లీ ఒకసారి చూస్తాను సార్, నాకు అసలు మా ఇంటికే రారు వాళ్ళు, మేడ్ వస్తుంది, ఫుడ్ బంద్ చేసి వెళ్ళిపోతా, నేను ఒంటరి ఉంటా, అబ్బాయి నాకు పరిచయం అడుగుతాను, తను వస్తే నాకు ఏదో హ్యాపీనెస్ వస్తుంది, తనతో తిరిగితే నాకు హ్యాపీనెస్ వస్తుంది, తను మాట్లాడితే హ్యాపీనెస్ వస్తుంది, నాతో ఏదైనా పెయిన్ ఉన్నా షేర్ చేసుకోవడానికి ఎవరు లేరు, so is giving everything to me అని అన్నది.
ఓకే. సో, లోన్‌లీనెస్ ఇక్కడ రీజన్. తను.
అంతే కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ దాహం వేస్తుంది, ఎవరన్నా తీసుకొచ్చి వాటర్ ఇచ్చారు అనుకో, వాళ్ళే గ్రేట్ అంటారు మీరు,
అవునవును.
అవునా కదా?
అవును.
ఇప్పుడు అక్కడ అమ్మాయికి ఎంప్టీనెస్ ఉంది, దాన్ని ఎవరో ఫీల్ చేశారు, is a great person.
Yes.
ఇద్దరు మంచి so called great people parents కాదన్నాను, but they are not giving the time.
హ్మ్. Time.
So దానివల్ల ఏమైపోయింది, ఆ అమ్మాయి ఆ విషయం వాళ్ళ పేరెంట్కి చెప్పి ఈ అమ్మాయిని చాలా జాగ్రత్తగా చూసుకుని ఇప్పటి నుంచి ఇలాంటి టైం ఏంటంటే వాళ్ళ అమ్మాయి టూ అవర్స్ చేసింది, what is the use? No use కదా. ఆల్రెడీ ట్రాక్ తప్పింది. ఇప్పుడు ట్రాక్లోకి తీసుకురావాలంటే you have to give the time. ఇప్పుడు ఎప్పుడైనా కూడా పిల్లలకి ఎలా ఉంటుంది అంటే చాలామంది అంటారు ఆల్రెడీ అయిపోయింది కదా సార్ మేము ఏం చేయగలుగుతాం అని అంటారు, క్వశ్చన్ వేస్తారు, అవునా?
అవును.
జరిగి
ఆల్రెడీ ఔట్ ఆఫ్ ట్రాక్ అండి. ఇంక మేము ఏం చేసినా దారిలోకి రాదంటారు.
అంటారు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు లిఫ్ట్, ఇప్పుడు ఇదే బిల్డింగ్ తీసుకుందాం, కింద సెల్లార్లో ఉన్నారు, లిఫ్ట్ ఎక్కాలి, పాడైపోయింది, మెట్లు లేవా మనకి?
ఉన్నాయి.
But time taking process.
హ్మ్. హ్మ్.
మీరు లిఫ్ట్లో one minute or two minutes వచ్చేది ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది, కొంచెం కష్టమైతే కావచ్చు, but will reach the destiny or not.
అవును.
కానీ ఏ పేరెంట్స్ అలా ఆలోచించట్లేదు, పాడైపోయింది కదా పోనీలే, వాడు అంతే, వాని కర్మ, వాడి మేము వాడు పుట్టలేదనుకో, సంథింగ్ ఒక వీళ్ళు ట్రాన్స్లోకి వెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
అలా వెళ్ళిపోయి పిల్లల్ని పట్టించుకోవడం వల్ల వాళ్ళు ఇంకా బయట తిరగడము, చెడు అలవాట్లని, ఇంకా ఈ రోజులలో అయితే పెళ్ళి కాకముందే రిలేషన్షిప్లో ఉండడము.
యెస్.
ఇప్పుడు ఎవరైనా కూడా అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఒక రిలేషన్లోకి వెళ్ళినప్పుడు అసలు ఇది గుడ్ రిలేషనా బ్యాడ్ రిలేషనా, దీనివల్ల ఇంపాక్ట్ మన లైఫ్లో ఎలా ఉంటుంది అనేది అట్లీస్ట్ ప్రతి ఒక్కరు ఈ రోజులలో చదువుకుంటున్నారు. నైంటీ నైన్ పర్సెంట్ పిల్లలు చదువుకుంటున్నారు.
అవును.
అసలు ఎలాంటి రిలేషన్లో ఉంటున్నాం అనేది ఒకసారి ఆలోచించాలి వాళ్ళు. కానీ ఎవ్వరు ఆలోచించట్లేదు. ఎందుకంటే ఒక ఈ రోజులలో ఒక ఫ్రెండ్ అంటే ఒక గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ లేదంటే ఒక సిన్, పాపం, అది
హ్మ్. అలా ఫీల్ అవుతున్నారు.
పాపమే, అది
అది నెసెసిటీ అయిపోయింది యాక్చువల్లీ, ఉండాల్సిందే అంటున్నారు.
ఒకరు ఉండాలంతే.
అవును.
అది లేదంటే ఒక సిన్, వాడు ఎవరైనా లేదంటే వాడు పిచ్చోడు అన్నట్టు, లేకుంటే ఒక అమ్మాయి అంటే పిచ్చిది.
హ్మ్.
సో ఇలా ఉండడం వల్ల ఏంటంటే వాళ్ళు ఫిజికల్ ఇంటిమెసీ ఇలాకి వెళ్ళి ఒకసారి వాళ్ళకు దాని తర్వాత ప్రాసెస్, దాని తర్వాత లైఫ్ ఎలా స్క్రూటనింగ్ అవుతుంది, ఎలాంటి ఇబ్బందులు ఫెయిల్ అవుతారని ఎవరికి తెలియదు.
దాదాపు కొన్ని ఫ్యామిలీసే పాడైపోతున్నాయి. ఇప్పుడు బోత్ the families చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు కొన్ని ఇన్సిడెంట్స్.
అవును.
రీసెంట్లీ మన ఇక్కడ ఉప్పల్లోనే జరిగింది. ఒక అమ్మాయి వాళ్ళ ఫాదర్ పాపం కష్టపడి ఏదో జాబ్ చేసుకుంటా ఇద్దరు పిల్లల్ని చదివించుకుంటున్నాడు. అమ్మాయి ఒక అబ్బాయితో లవ్లో ఉండి తన చూడరాని పిక్చర్స్ సోషల్ మీడియాలో వచ్చేసినాయి అన్నట్టు. వీళ్ళందరూ ఎంప్లాయీస్ ఒక దగ్గర కూర్చుని, అరే నీ బిడ్డ ఏందిరా ఇట్లా ఎవరితో తిరుగుతుంది, ఇంత బ్యాడ్గా ఉంది వానితో అంత అది అని చూసారు. అని తట్టుకోలేకపోయి ఇంటికి వచ్చి సూసైడ్ చేసుకోవడమే కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళ చిన్న పాపని వాళ్ళ భార్యని తను చంపేసి తను చనిపోయాడు.
ఓకే. ఓకే.
చూడండి, ఒక అమ్మాయి తప్పు వల్ల ఎంతవరకు వెళ్ళిపోతుంది అది సీక్వెన్సెస్ అనేది. మనం అట్లీస్ట్ చదువుకున్నాం కదా, చదువుకున్న వాళ్ళంటే తప్పు చేస్తున్నారంటే అనుకోవచ్చు.
అవును.
చాలామంది ఇంకో విషయం ఏంటంటే చదువుకు అంటే మనం చదువుకోవడం వల్ల ఒక ఎడ్యుకేషన్ వస్తుంది అంటారు. ఎడ్యుకేషన్ అనే ఒక పెద్ద పదం వాడుతుంది. అసలు ఎడ్యుకేషన్ అనేది it's behind that one అన్నట్టు. క్వాలిఫికేషన్ ఉంటే ఎడ్యుకేటర్స్ కాదు, it's behind that అసలు.
చాలా మంది మనం చూస్తున్నాం, ఎడ్యుకేటెడ్ అయినా కూడా చాలా మంది మేనర్స్ ఉండదు.
Yes, hundred percent. ఇప్పుడు రైతులు ఉంటారు పల్లెటూళ్ళలో, వాళ్ళకి వాళ్ళకి టెన్త్ క్లాస్ కూడా చదువు, కానీ వాళ్ళకు ఉన్నంత జ్ఞానము, వాళ్ళకి ఎప్పుడు వర్షం పడుతుందో తెలుస్తుంది, ఎప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ వస్తుంది, ఎవ్రీథింగ్ తెలుస్తుంది.
ఎస్.
Is a knowledge person, is a wisdom person. So అందుకే ఎప్పుడైనా కూడా పిల్లలు దారి తప్పుతున్నారంటే ఫస్ట్ బేసిక్ పాయింట్ అంటే పేరెంట్స్ దగ్గర, ఇంకొకటి సొసైటీ.
ఓకే.
ఈ రెండు ఎప్పుడు అబ్జర్వేషన్లో ఎప్పుడైతే మనం ఉంటామో, ఈవెన్ స్కూల్స్ చాలామంది ఏంటంటే పేరెంట్స్ ఇంకొక బ్యాడ్ కామెంట్ ఏంటంటే మంచి స్కూల్ వేస్తున్నాం మా పిల్లలు అలా అయిపోతున్నారు. స్కూల్స్ ఓన్లీ నాలెడ్జ్ ఇస్తాయి, మ్యాథ్స్ అయితే మ్యాథ్స్ ఇస్తాయి, కెమిస్ట్రీ అయితే కెమిస్ట్రీ ఇస్తాయి, but parents will give the transformation.
ఎస్. ట్రాక్ చేయవు, ట్రాక్ చేయవు.
నా పిల్లలు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఎలా ఉండాలి అనేది పేరెంట్స్ బాధ్యత. అది పేరెంట్స్ ఎంత టైం ఇవ్వగలిగితే పిల్లలతో ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవర్, ఇప్పుడు చిన్నవాడైనా పెద్దవాడైనా కాలేజీకి వెళ్ళినా ఇంకెంత వాడైనా కూడా డైలీ ఒక హాఫ్ అన్ అవర్ పక్క కూర్చోబెట్టి నాన్న మార్నింగ్ నుంచి ఏం చేస్తావు అని ఒక ఎప్పుడైనా కూడా ఇంకో లా బెస్ట్ థింగ్ ఏంటంటే ఒక ఎయిట్ టు నైన్ ఇయర్స్ అయిన తర్వాత you should not be like a parent, you should be like a friend. ఎప్పుడైనా చూడండి, మన ప్రాబ్లం లైఫ్లో ఏదొచ్చినా ఫ్రెండ్కే చెప్పగలుగుతాం.
అవును.
భార్య ఉన్నా, భర్త ఉన్నా, అమ్మున్నా, నానున్నా, అన్నయ్య ఉన్నా, చెల్లున్నా, ఎవరున్నా కూడా we share with the friends only. మీరు ఎప్పుడైతే ఫ్రెండ్తో ఫ్రెండ్లీగా ఉంటారో కిడ్స్తోని, definitely hundred and ten percent వాళ్ళు మీతో అన్నీ షేర్ చేసుకుంటారు వాళ్ళు. కాబట్టి ప్రతి ఒక్క పేరెంట్ ఫ్రెండ్లా ఉండాలి పిల్లలతో. అలా ఉంటే ఇలాంటి ప్రాబ్లమ్ చాలా వరకు అరికట్టచ్చు మనం.
ఓకే. సో మీరు చెప్పిన దాని ప్రకారం అయితే రూట్ కాజ్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మెజారిటీగా ఈ పేరెంట్స్ అనే వాళ్ళే పిల్లల్ని పట్టించుకోకపోవడం మ్యాక్సిమం ఇలా వాళ్ళు చెడిపోవడం అనేది జరుగుతుంది.
Yes,
హోప్ఫుల్ ఇకనైనా పేరెంట్స్ తగినంత టైము పిల్లలకి ఇవ్వాలి. సో చెడుదారిలో పోకుండా చూసుకోవాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్నాం sir. Thank you so much.
thank you thank you.